జ్యోతి అయితే సూర్య కాఫీ తీసుకుని వస్తుంది. తీసుకుని వస్తూ ఉండగా జ్యోతి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక ఏవండి ఏవండి అంటూ అలా కాఫీని తీసుకుని వస్తూ అలా స్పృహ కోల్పోతుంది. అది చూసి సూర్య అయితే ఏంటి జ్యోతి ఏమైంది అని చెప్పి చేతిలో ఉన్న కాఫీ కప్పుని తీసుకొని జ్యోతి రా ఇలా కూర్చో అని చెప్పి కూర్చోబెడతాడు. ఏంటి జ్యోతి ఏమైంది అంటే కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుందండి అని చెప్పి సూర్యతో అంటుంది. అది విన్న సూర్య హాస్పిటల్కి వెళ్దామా అని చెప్పి అంటాడు. వద్దులేండి, ఈరోజు ఉగాది కదా, పొద్దున్న నుండి ఉపవాసం ఉన్నాను కదా, అందుకే ఇలా అయింది, ఏం కాదులేండి ఇప్పుడు కొంచెం కుదుట పడింది అని చెప్పి అంటుంది. అది విన్న సూర్య అయితే ఏంటి జ్యోతి నువ్వు ఎప్పుడు ఉపవాసాలని అవని ఇవని నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అదేం లేదులేండి, దేవుడి కోసం ఏం చేసినా మంచిదే కదండి అని చెప్పి అంటూ ఉంటుంది. సరేలేండి కాఫీ తాగండి అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు జ్యోతి నువ్వే తాగు, పొద్దున్నలేండి ఏమీ తినలేదు అంటున్నావు కదా, నువ్వు తాగు, కాఫీ తాగితే ఏమైపోదులే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక జ్యోతి అయితే కాఫీ తాగుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.